రామ్మూర్తి మరణం జర్నలిస్టులకు తీవ్రమైన లోటని ఏపీడబ్ల్యూజే రాష్ట్ర కార్యదర్శి జయప్రకాష్ అన్నారు. సోమవారం నెల్లూరు ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సీనియర్ ఎడిటర్ సామ్నా అధ్యక్షుడు సర్వేపల్లి రామ్మూర్తి సంతాప సభలో ఆయన మాట్లాడారు. ఎడిటర్గా, సామ్నా అధ్యక్షుడిగా, సర్వేపల్లి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ గా సామాజిక కార్యక్రమాల్లో నిర్వహించడంలో రామ్మూర్తి ముందుండేవారన్నారు. నెల్లూరు జ్యోతినగర్ మున్సిపల్ స్కూల్లో సర్వేపల్లి రాధాకృష్ణ విగ్రహం ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం విద్యార్థులకు ఉచితంగా పుస్తకాలు, బట్టలు, ఇతర వస్తువులు అందజేసేవారని ఆయన కొనియాడారు. రోగులకు మందులు, ఆహారం ప్యాకెట్లు, మంచినీటి వసతి కూడా కల్పించారని ఆయన పేర్కొన్నారు. 45 సంవత్సరాల స్టేట్ లీడర్ పత్రికకు ఎడిటర్గా వ్యవహరిస్తూ స్థానిక రచయితని ప్రోత్సహించారని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా రామ్మూర్తి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో సామ్నా జిల్లా కార్యదర్శి ఏపీడబ్ల్యూజే ట్రెజరర్ గడ్డం హనోక్, కార్యవర్గ సభ్యులు గున్నం ప్రతాప్, సామ్నా కోశాధికారి సుబ్బారావు, సింహపురి బాబు, సామ్నా సీనియర్ జర్నలిస్టు సుబ్బు సింగ్, రవీంద్రనాథ్ రెడ్డి, సుధాకర్, మనోహర్ రెడ్డి, అక్మల్, సుబ్రహ్మణ్యం, సురేష్ కుమార్, రమేష్, శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. సర్వేపల్లి రామ్మూర్తి గారి గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. స్టేట్ లీడర్ పత్రికకు సుదీర్ఘకాలం ఎడిటర్గా, ఓనర్గా వ్యవహరిస్తూ అంతకుముందు కూడా వివిధ పత్రికలు నిర్వహించిన సర్వేపల్లి రామ్మూర్తి గారు ఈ మధ్యన అనారోగ్యంతో మృతి చెందారు. నెల్లూరు జిల్లా State Small and Medium Paper Association ఏర్పడ్డ దగ్గర నుంచి దానికి అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నారు. అంతేకాక సర్వేపల్లి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వివిధ సాంఘిక కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాలు కూడా నిర్వహించడం అతనికి ఒక ఇంట్రెస్ట్. జ్యోతినగర్లో ఉన్నటువంటి మున్సిపల్ స్కూల్లో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి విగ్రహాన్ని స్థాపించి ప్రతి ఏడాది పిల్లలకు ఉచితంగా పుస్తకాలు అందజేయడం, వారికి బట్టలు అందజేయడం, ఇలాంటి కార్యక్రమాలు కూడా నిర్వహించాడు. సహజంగా సాహితీవేత్త అయినటువంటి రామ్మూర్తి గారు తన పత్రికల్లో సాహిత్యం కోసం ప్రత్యేక కాలములు నిర్వహించి కవితలు, కథలకు పోటీలు నిర్వహించి వారి బహుమతులు అందజేశాడు. వివిధ రంగాలలో అతను చేసిన సేవలు ఎప్పటికీ మర్చిపోలేం. వారి మృతికి నెల్లూరు జిల్లా ఏపీయూడబ్ల్యూజే, సామ్నా, ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ తరఫున వారికి సంతాపం తెలియజేస్తూ వారి కుటుంబానికి సానుభూతి తెలియజేస్తున్నాం. ఏది ఏమైనా వారి మృతి మాత్రం నెల్లూరు జర్నలిస్టులకు తీవ్రమైన లోటు. నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడే, మాట్లాడు.
బాగా చెప్పాలి.
నేను సీనియర్.